నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు రథంపై విహరిస్తూ భక్తులకు అనుగ్రహించారు. తొలుత పుణ్యహావచనం, నవగ్రహ పూజ చేపట్టారు. తదుపరి రథారోహణం, రథాగమనం నిర్వహించారు. తదనంతరం భక్తజన గోవింద నామ స్మరణల నడుమ రథోత్సవం చేపట్టారు. రథం ముందుకు సాగుతుండగా భక్తులు తాడులాగుతూ పరవశించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద.
తిరుపతి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారిని చిన్ని కృష్ణునిగా అలంకరించి చంద్రప్రభ వాహనంపై కొలువు తీర్చారు. మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులను అనుగ్రహించారు. స్వామివారికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించారు.
శ్రీనివాస గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద,
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక.
గోవింద గోవింద.
తిరుమలలో శుక్రవారం భక్తులు రికార్డు స్థాయిలో శ్రీవారిని దర్శించుకున్నారు. సాధారణంగా శుక్రవారం అభిషేక సేవ ఉండటంతో భక్తులకు దర్శన సమయం రెండు మూడు గంటలకు పైగా తగ్గుతుంది. దీంతో ఆ రోజు కేవలం అరవై వేల నుంచి అరవై ఐదు వేల మంది భక్తులు మాత్రమే స్వామివారిని దర్శించుకునే వీలుంటుంది. అయితే ఉన్నతాధికారుల పర్యవేక్షణ, వివిధ విభాగాల సిబ్బంది సమన్వయంతో ఈ ఏడాది మే, జూన్ నెలల్లో శుక్రవారాల్లో సాధారణం కంటే అదనంగా పదివేల మందికి పైగా భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కలిగింది. శుక్రవారం శ్రీవారిని మొత్తం డెబ్బై ఐదు వేల తొంభై ఆరు మంది దర్శించుకున్నారు. ముప్పై ఆరు వేల రెండు వందల అరవై రెండు మంది తలనీలాలు సమర్పించారు. శ్రీ స్వామివారికి మూడు కోట్ల తొంభై మూడు లక్షల హుండీ ఆదాయం లభించింది. శనివారం కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోయింది. కృష్ణతేజ అతిథి గృహం వరకు భక్తులు క్యూలో ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి దర్శనానికి దాదాపు పద్దెనిమిది గంటలు పడుతోంది. వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శనివారం భక్తులతో కిటకిటలాడింది. ఏడు శనివారాల వ్రతం చేసిన భక్తులు ఆలయానికి చేరుకొని క్యూ లైన్లలో బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో కలియుగ ప్రత్యక్ష దైవాన్ని దర్శించుకునేందుకు దాదాపు మూడు గంటలు పట్టింది. ఏడు పర్యాయాలు ఆలయంలో ప్రదక్షిణ చేసిన అనంతరం భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. యాభై నుంచి అరవై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని ఆలయ అధికారులు తెలిపారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
బాసర సరస్వతి అమ్మవారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. పాఠశాలలు ప్రారంభం కావడంతో అమ్మవారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానం ఆచరించిన భక్తులు ప్రత్యేక అక్షరాభ్యాస మండపంలో తమ చిన్నారుల చేత అక్షర శ్రీకారం, కుంకుమార్చన పూజలు చేయించారు. శ్రీ జ్ఞాన సరస్వతి మహాకాళి, మహాలక్ష్మి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారి దర్శనానికి భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొలుత అమ్మవారి ఉత్సవమూర్తిని అలంకరించి కోనేటి వద్దకు తీసుకువచ్చారు. సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై అమ్మవారిని ఆసీనులను చేశారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణలు, బాణాసంచా కాంతుల నడుమ తెప్పోత్సవం వైభవోపేతంగా కొనసాగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం భక్తులకు ఉచిత ప్రసాద వితరణకు శ్రీకారం చుట్టింది. ఆదివారం నుంచి శుక్రవారం వరకు పులిహోర, శనివారం లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. ఇక నుంచి ప్రతినిత్యం ఈ సేవ కొనసాగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి వెంకటరావు తెలిపారు. యాదగిరిగుట్ట ప్రధాన కూడలలో దేవుళ్ల విగ్రహాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దయతో, వారి యొక్క శుభాశీస్సులతో ఈరోజు భక్తులందరికీ మనం ముందుగా చెప్పుకున్నట్టు ప్రసాద వితరణ ఈ రోజు నుండి స్టార్ట్ అయింది. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఒక ఆధ్యాత్మిక భావం, అదేవిధంగా మనం టెంపుల్కి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవాలనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దాన్ని ఫుల్ఫిల్ చేద్దామన్న ఉద్దేశంతో ఇదే విధంగా తిరుపతిలో అయితే ఏ రకంగా సర్వభక్తులకి ఈ ప్రసాద వితరణ జరుగుతుందో అలాగే ఇక్కడ చేయాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాం.
యాదగిరి కొండపై ఏర్పాటు చేసిన సమావేశంలో ఈవో మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం కోసం ఘాట్ రోడ్డు వెంట రెండు వైపులా సూచిక బోర్డులను ఏర్పాటు చేస్తామని తెలిపారు. భక్తుల సలహాలు సూచనల కోసం ఫిర్యాదు పెట్టెలను ఏర్పాటు చేస్తామన్నారు. సమావేశంలో అనువంశిక ధర్మకర్త భాస్కరాయని నరసింహమూర్తి, ప్రధానార్చకులు నల్లందిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు పాల్గొన్నారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఖజానాకు ఏప్రిల్ ముప్పై నుంచి ఈ నెల పదకొండు వరకు నలభై మూడు రోజుల్లో నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల హుండీ ఆదాయం సమకూరింది.
హుండీలో కానుకలను గురువారం లెక్కించారు. నూట పదిహేను గ్రాముల మిశ్రమ బంగారం, ఆరు పాయింట్ ఐదు సున్నా కిలోల మిశ్రమ వెండి కూడా సమకూరింది. అన్నవరం సత్యదేవుని ఆలయంలో పల్లకీ సేవ ఘనంగా జరిగింది. తొలుత ఉత్సవమూర్తులను అర్చకులు పల్లకీపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బాజా భజంత్రీలు వేద మంత్రోచ్చారణల నడుమ ఆలయ ప్రాకారం చుట్టూ ఊరేగించారు. స్వామివార్లకు హారతులు, నీరాజన మంత్రపుష్పాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి సుబ్బారావు దంపతులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. సంకష్టహర చతుర్థి సందర్భంగా విశాఖ సంపత్ వినాయక ఆలయంలో విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వినాయకునికి పూజ చేయడం వల్ల బాధలు తొలగిపోతాయని అర్చకులు తెలిపారు. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ గణనాథుని సన్నిధిలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. అర్చకులు స్వామివారికి గణపతి ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం సమర్పించారు. భారీగా భక్తులు తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిలో సంకటహర చతుర్థి ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. గణపతి స్వామి వారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారి బంజారాహిల్స్లోని విజయ గణపతి ఆలయంలో సంకటహర చతుర్థి వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విఘ్నేశ్వరునికి విశేష పూజలు, అభిషేకాలు, అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. మైసూరులోని అవధూత దత్తపీఠంలో చేపట్టిన షోడశ లక్ష నవర్ణ సహిత సహస్ర చండీ హోమ క్రతువు కొనసాగుతోంది. తొమ్మిదో రోజున శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఈ హోమాన్ని వేద మంత్రాల నడుమ ఆచరించారు. అనంతరం ఆవాహిత దేవతలకు పూర్ణాహుతి సమర్పించారు.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्। एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మన.
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి భారీ రాబడి సమకూరింది. పదిహేను రోజుల వ్యవధిలో భక్తులు ఎనభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల ఏడు రూపాయలను స్వామివారికి సమర్పించారు. ఇంకా ఎనభై మూడు గ్రాముల బంగారం, ఐదు కిలోల ఐదు వందల గ్రాముల వెండి కానుకలు కూడా దేవస్థానానికి వచ్చాయి. ఈ విషయాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి వినోద్ రెడ్డి వెల్లడించారు. ధూల్పేట హైదరాబాద్తో పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే ఏటా గణేష్ చతుర్థికి ఒక అడుగు నుంచి అరవై అడుగులకు పైగా వినాయక ప్రతిమలు ప్రాణం పోసుకునేది ఇక్కడే. మరి గణేష్ ఉత్సవాలకు మరో రెండు నెలలు మాత్రమే గడువుండడంతో ప్రస్తుతం ధూల్పేటలో వినాయక విగ్రహాల సందడి నెలకొంది.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం.
అంతర్జాతీయ యోగా దినోత్సవం దగ్గర పడుతున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్లో యోగాంధ్ర కార్యక్రమం విస్తృతంగా సాగుతోంది. యోగాకు ప్రాచుర్యం కల్పించేందుకు ఎన్టీఆర్ జిల్లాలోని చారిత్రక కొండపల్లి కోటపై యోగాంధ్ర కార్యక్రమాన్ని జిల్లా యంత్రాంగం ఘనంగా నిర్వహించింది. కలెక్టర్ లక్ష్మీషాతో పాటు ఏపీ ఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్, జిల్లా అధికారులు, వందలాది మంది యోగా సాధకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కలెక్టర్ స్వయంగా కొండపల్లి కోటపై వివిధ యోగాసనాలు వేశారు. జూన్ ఇరవై ఒకటిన నిర్వహించనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా గత నెల ఇరవై ఒకటి నుంచి జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో యోగాంధ్ర నిర్వహిస్తున్నారు. యోగాతో పాటు పర్యాటకంగా అందరి దృష్టిని ఆకర్షించేలా కొండపల్లి కోటపై యోగాభ్యాసనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతపురం పోలీస్ పరేడ్ మైదానంలో యోగాంధ్రలో భాగంగా దివ్యాంగులకు యోగాపై అవగాహన కల్పించారు. దివ్యాంగులు యోగా చేయడం వల్ల మానసిక దృఢత్వంతో పాటు ఆరోగ్యంగా ఉంటారని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై దివ్యాంగులతో కలిసి యోగా చేశారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని బాపట్ల జిల్లా రామాపురం బీచ్లో యోగాంధ్ర సన్నాహక యోగా కార్యక్రమం నిర్వహించారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖ వేదికగా ఏపీ ప్రభుత్వం యోగా డేను ప్రతిష్టాత్మకంగా చేపట్టనుంది. ఇందులో భాగంగా యోగా మాసోత్సవాలను నిర్వహిస్తోంది. యోగా సాధనతో శరీర దృఢత్వంతో పాటు మానసిక ఆనందాన్ని పొందవచ్చని డిఆర్ఓ గంగాధర్ గౌడ్ అన్నారు.